ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం ధ్యానిమూర్తం తతోదేతగానదస్సం వేకనిత్యమలాచల సర్వాది సాక్షిభూతం శ్రీ సాయినాథం త్రిగుణం రహితం సద్గురుం నమామి. ఓం విశ్వసిద్ధి శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ప్రేమస్వరూపులరా, ఈ వీడియోలో నిధులు, గుప్త నిధులు అనగా ఏమిటి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. చాలామంది ఒకేసారి మనం గొప్ప కోటీశ్వరులైపోవాలని, సంపదని పొందాలని చెప్పి చాలా గుప్త నిధుల కోసం అన్వేషిస్తూ వెతుకుతూ టైం అంతా వేస్ట్ చేసుకుని వృధా చేసుకుంటారు. కానీ నిధులుని తీయటం అనేది అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే పూర్వము కృతయుగము, ద్వాపరయుగము, త్రేతాయుగాలలో వాళ్ళ సంపదలు దాచుకోవడానికి ఏమి అవకాశాలు ఉండే కావు. కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఆ రాజులు అనేవాళ్ళు వాళ్ళ సరిపడా సంపదను వాళ్ళు ఉంచుకొని వాళ్ళ తరం తరాల తర్వాత వచ్చేటువంటి మనవళ్ళు కానివ్వండి, మునిమనవల కోసం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వజ్ర వడూర్యాలను, అలాగే బంగారపు ఆభరణాలను, అనేకమైనటువంటి సంపదలను వాళ్ళు కొన్ని బిందెల్లో నింపి వాటిపైన ఏదో ఒక శక్తి, ఒక నాగశక్తిని కానీ, గరుడు శక్తి కానీ, వీరహనుమానుడు వంటి యంత్రాలను తిలకించి వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి యోగులు బ్రాహ్మణులు చే పిలిపించి వాటికి మూలమంత్రాలను జపించి వాటిని రక్షణగా ఫలాని యుగంలో మా వారసుడు ఫలాని సంవత్సరంలో రా వస్తాడు, అతను వచ్చేంత వరకు ఈ నిధిని నువ్వు కాపాడాలని చెప్పి వాటికి సంకల్పం చెప్పి, ఆకాంక్ష చెప్పి, ఆనత చెప్పి ఉండేవాళ్ళు. ఆ విధంగా ఎప్పుడైనా వాళ్ళు రాజులు ఏ యుగంలో ఎవరైతే వారసుడు వస్తాడో అతను వచ్చి తీస్తే మాత్రం అవి తప్పుకునేవి. ఈ మధ్యలో ఎవరు వచ్చి ఈ నిధులు తవ్వి తీయాలన్నా కానీ వాళ్ళ మీద అవి ఆ శక్తిని ప్రయోగం శక్తిని చూపెట్టేవి. ఆ తర్వాత వాళ్ళకి అనర్థాలు జరిగి ముక్కుటెమ్మట బ్లడ్ కారటం, లేకపోతే దాని మీద గడ్డపలతో అక్కడ పడిపోవటం, లేకపోతే ఇంటికి వెళ్ళటం, ఇంకా అనర్థాలు అనేక జరుగుతూ ఉంటాయి. ఆ శక్తులు అలా చేసేవి. కనుక ఏంటంటే ఇప్పుడు మన కలియుగంలో లాగా మన బ్యాంకులో డిపాజిట్లు చేసుకోవడానికి, ఫ్లాట్లు కొని పిల్లలకు రాసివ్వడానికి, పొలాలు కొని రాసివ్వడానికి అప్పుడు అవకాశం లేదు. కాబట్టి ఈ విధంగా గుప్త నిధులు అనే వాటిని ఆ విధంగా ఆ విధంగా రాజులు దాచేవాళ్ళు. అవి పొందాలన్నా చక్కటి యోగం ఉండాలి. వాటిని పొందాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. వాడు అవతార పురుషుడై ఉండాలి, లేదా పూర్వజన్మలో ఆ నిధికి వాడికి ఏదైనా లింక్ ఉండి ఉండాలి, బంధుత్వం ఆ నిధి దాసిన వాళ్ళకి. లేదంటే ఒక సిద్ధి పురుషుడు, మంత్రపురుషుడు అయితే దాని మీద ఏ శక్తి ఉన్నదో ఆ శక్తిని అక్కడి నుండి పంపించగలిగే వేరే మరొక శక్తిని ప్రయోగం చేసి దాన్ని సంహరించి తీయగలిగే శక్తి ఉండాలి. ఈ విధంగా చాలా శక్తులతో, చాలా సిద్ధులతో చాలా పుణ్యఫలంతో కూడుకున్నవి. కానీ అందరూ వాటిని ఏదో తీద్దామని చెప్పి సాధన చేస్తూ టైం వృధా చేసుకుని ముసలోళ్ళు ముక్కోళ్ళు అయిపోయి వాళ్ళ జీవితం అంతా కూడా అయిపోయిన వాళ్ళు ఏం సాధించలేరు. ఇది నిధులంటే. ఈ నిధుల విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం. Thank you. Me TVR Swami.